అవని ఒంటరిగా కూర్చొని వేదవతి అన్న మాటలను గుర్తు చేసుకుంటూ ఉంటుంది. అత్తకు నా పైన కోపం ఎందుకు ఉందో తెలీదు, కానీ బావ కొడుకు కదా, బావ పైన ప్రేమ ఉండాలి కదా. సత్య తనంతట తానే వచ్చి సహాయం చేస్తా అంటే ఎందుకు వద్దంటుంది? నాకు సత్యకు మధ్య ఉన్న స్నేహ బంధాన్ని ఎందుకు అత్త తట్టుకోలేకపోతుంది అని అవని ఏడుస్తూ ఆలోచిస్తూ ఉంటుంది. మరోవైపు అక్షయ దీక్ష తీసుకొని అమ్మవారి పూజా మందిరం దగ్గరకు వెళ్ళి అమ్మవారికి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. ఇక అమ్మవారికి నమస్కారం చేసుకొని అవని దగ్గరకు వెళ్తుంది. అవని అక్షయను చూసి, అక్షయ నువ్వేంటి దీక్ష బట్టల్లో ఉన్నావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అమ్మ, నాన్న అరెస్ట్ అయ్యారని చెప్పి గుడికి వెళ్ళి పూజారి గారికి చెప్పాను. అప్పుడు పూజారి గారు కార్యసిద్ధి వ్రతం ఉంటుంది, ఆ వ్రతం చేస్తే కనుక తప్పకుండా మంచి జరుగుతుందని చెప్పారు. వ్రతం ఎలా చేయాలి అని అడిగాను. ముందుగా పసుపు రంగు దుస్తులు ధరించి గుడికి వచ్చి గుళ్ళో సేవ చేయాలి. ఆ తరువాత కటిక నేల మీద భోజనం చేయాలి. కటిక నేల మీదే పడుకోవాలి. ఆ తరువాత అఖండ దీపం వెలిగించి అఖండ దీపం చుట్టూ నూట ఎనిమిది ప్రదక్షిణలు చేయాలి. అఖండ దీపం నువ్వు ప్రదక్షిణలు చేస్తున్నంతసేపు ఆరిపోకుండా చూసుకోవాలి. అఖండ దీపం ఆరిపోయిందే అనుకో, నువ్వు చేసిన పూజకు ఎలాంటి ఫలితం ఉండదని పూజారి గారు చెప్పారమ్మా. అందుకే పూజారి గారు చెప్పిన కార్యసిద్ధి వ్రతం చేయడానికి వెళ్తున్నాను. రాత్రి నేను గుడిలోనే పడుకుంటాను కాబట్టి నువ్వు కంగారు పడతావని చెప్తున్నాను అని అక్షయ్ చెప్తూ ఉంటుంది. నువ్వు నేను ఈ ఇంటి కోసం ఎంత చేసినా కూడా విలువ ఉండదు, కానీ నిందలు మాత్రం మనల్ని వెంటాడుతూనే ఉంటాయి అక్షయ అని చెప్పి అవని ఏడుస్తూ ఉంటుంది. ఇప్పుడు మనకి గుర్తింపు కాదమ్మా కావాల్సింది, నాన్న క్షేమంగా బయటకు రావటం అని చెప్పి అక్షయ్ చెప్తూ ఉంటుంది. నీ ప్రయత్నం నువ్వు చెయ్యి, నా ప్రయత్నం నేను చేస్తాను, తప్పకుండా దేవుడు మనకి మంచి ఫలితాలనే ఇస్తాడు అని అక్షయ్ చెప్తూ ఉంటుంది. అక్షయ ఒంటరిగా గుడిలో పడుకోగలవా అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. ఇక ఆ సమయంలో అమ్మా, నేను నీ నుంచి దూరమైన మొదటి రోజు రాత్రంతా కూడా గుళ్ళోనే పడుకున్నానని చెప్పి తాతయ్య చెప్పారు. ఆ తరువాత ఎన్నో సందర్భాల్లో నేను ఒంటరిగా గుళ్ళో పడుకున్నానమ్మా, నాకేం భయం లేదు అని చెప్పి అక్షయ అవనికి చెప్తూ ఉంటుంది. అదే సమయంలో చింటూ కూడా దీక్ష బట్టలు వేసుకొని అవని దగ్గరకు వచ్చి, మీరేం భయపడకండి, అక్షయకు తోడుగా నేనుంటాను అని చెప్పి చెప్తూ ఉంటాడు. చింటూ నువ్వేంటి దీక్ష బట్టల్లో ఉన్నావు అని చెప్పి అక్షయ అడుగుతూ ఉంటుంది. నువ్వు పూజారి గారితో మాట్లాడటం, దీక్షకు ఏమి కావాలో అడగటం అంతా కూడా నేను విన్నాను అక్షయ, నీకు తోడుగా ఉండాలని నేను కూడా దీక్ష తీసుకోవాలనుకుంటున్నాను అని చెప్పి చింటూ చెప్తూ ఉంటాడు. నా కోసం నువ్వు శ్రమ పడటం ఎందుకు చింటూ అని చెప్పి అక్షయ్ అంటుంది. గదిలో ఒంటరిగా కూర్చోవడం కన్నా నీతో టైం స్పెండ్ చేయటమే నాకు ఇష్టం అక్షయ అని చెప్పి చింటూ చెప్తూ ఉంటాడు. సరే అక్షయ, ఇక గుడికి బయలుదేరదామా అని చింటూ అంటూ ఉంటే, అమ్మ మేమిద్దరం వెళ్ళొస్తాము అని చెప్పి అక్షయ అవనికి చెప్పి చింటూతో కలిసి బయలుదేరుతుంది. మరోవైపు నిహారిక, కృష్ణబాబు, లావణ్య, వసంత హాల్లో కూర్చొని ఉంటారు. అప్పుడు నిహారిక, కృష్ణబాబు ఇద్దరూ కూడా వేదవతి చెప్పిన మాటలను గుర్తు చేసుకుంటూ ఉంటారు. ఆ సత్యకు అవనికి అక్రమ సంబంధం ఉండటం వల్లనే ఆ సత్య శ్రీకర్ని బయటికి తీసుకొస్తానని మనల్ని నమ్మిస్తున్నాడు అని వేదవతి ప్రసాదరావుతో చెప్పిన మాటలను నిహారిక కృష్ణబాబు గుర్తు చేసుకుంటూ ఉంటారు. ఇందాకల నుంచి చూస్తున్నాను, తెగ సైలెంట్గా ఉన్నారు, ఏం ఆలోచిస్తున్నారు మీరు అని లావణ్య నిహారిక కృష్ణబాబుని అడుగుతూ ఉంటుంది. ఏం లేదు అని నిహారిక చెప్తూ ఉంటుంది. ఏదైనా కొత్త విషయం తెలిస్తే ఎలా సైలెంట్గా ఉంటారో అలా సైలెంట్గా ఉన్నారు అని వసంత చెప్తూ ఉంటుంది. భలే కరెక్ట్గా గెస్ చేసావక్క అని చెప్పి వసంత అంటూ ఉంటుంది. ఏంట్రా అని వసంత అంటూ ఉంటే ఏం లేదులే అక్క, ఏదో క్యాజువల్గా అన్నాను అని కృష్ణబాబు చెప్తూ ఉంటాడు. కాసేపు అలా బయటికి వెళ్దాం పదండి, సైలెంట్గా ఉంటుంది, ప్రశాంతంగా ఉంటుంది అని శౌర్య చెప్తూ ఉంటుంది. ఆ పని చేయండి, మీరు ఇంట్లో నుంచి బయటకు వెళ్ళిపోతే ఇల్లంతా ప్రశాంతంగా ఉంటుంది అని చెప్పి పెద్దిరాజు చెప్తూ ఉంటాడు. బావా నువ్వు మామూలోడివి కాదు, జలగా గట్టిగా పట్టి రక్తాన్నంతా పీల్చేసినట్టు నువ్వు కూడా మాలో ఉన్న రక్తాన్నంతా పీల్చేసేలా చేస్తున్నావు అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటాడు. భలే చెప్పావు కృష్ణ అని చెప్పి పెద్దిరాజు అంటూ ఉంటాడు. ఇక అప్పుడే అక్షయ చింటూ ఇద్దరు కూడా అలా నడిచి వస్తూ ఉంటారు. శౌర్య అక్షయ చింటూని చూసి వీళ్ళేంటి ఇలాంటి కాస్ట్యూమ్స్లో వస్తున్నారు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. మరో కొత్త నాటకం మొదలు పెట్టినట్టున్నారు అని కృష్ణబాబు అంటూ ఉంటాడు. ఇక అప్పుడే వేదవతి కూడా వస్తుంది. అక్షయ వేదవతిని చూసి, నానమ్మ నాన్న కోసం దీక్ష తీసుకున్నాము, పూజలు చేస్తున్నాము, నాన్న ఎటువంటి ప్రమాదం లేకుండా ఇంటికి వస్తాడు, మీరేం భయపడకండి అని అక్షయ్ చెప్తూ ఉంటుంది. బాబాయ్ బయటికి వచ్చిన తర్వాత క్రెడిట్ అంతా తన అకౌంట్లో వేసుకోవడం కోసం ఈ నాటకాలు ఆడుతుంది అక్షయ అని శౌర్య చెప్తూ ఉంటుంది. నేను చెప్తుంది వేరు, నువ్వు ఆలోచిస్తుంది వేరు అక్షయ, అయినా నేను ఇప్పుడు ఎవరి మాటలు పట్టించుకోదలుచుకోలేదు అని చెప్పి అక్షయ్ చెప్తూ ఉంటుంది. ఒరే చింటూ నువ్వేంట్రా ఈ అవతారం ఏంటి అని చెప్పి లావణ్య అడుగుతూ ఉంటుంది. ప్రతి విషయంలో ఎందుకు ఈ అక్షయ్కు సపోర్టు వెళ్తున్నావు, రాముడికి ఆంజనేయుడు తోకలాగా అని చెప్పి లావణ్య అంటూ ఉంటుంది. సముద్రాన్ని దాటించడం కోసం రాముడికి ఆంజనేయుడు ఎలా సహాయం చేశాడో నేను కూడా అక్షయ పూజ పూర్తి చేయడానికి అలాగే సహాయం చేస్తాను అని చెప్పి చింటూ చెప్తూ ఉంటాడు. వదిన ఈడు ఇక్కడికి వచ్చి బాగా మారిపోయాడు అని కృష్ణబాబు చెప్తూ ఉంటాడు. మీతో ఉంటే ఏం కోల్పోతానో, అక్షయ్తో ఉంటే ఏం సంపాదించుకోగలుగుతానో నాకు బాగా తెలుసు అని చెప్పి చింటూ చెప్తూ ఉంటాడు. వామ్మో వీడు నేర్చుకోవాల్సిందంతా ఈ ఇండియా వచ్చి నేర్చేసుకున్నాడు అని చెప్పి వసంత చెప్తూ ఉంటుంది. మీకు మంచి చేసేవాళ్ళు ఎవరైనా సరే చెడ్డవాళ్ళలాగే కనిపిస్తారు, చెడు చేసేవాళ్ళు అంతా కూడా మీకు మంచిలా కనిపిస్తారు వసంత వదిన అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. గ్రానీ గారు మీకు కొన్ని విషయాలు చెప్తాను, మీరు కోపం తెచ్చుకోకండి. గ్రానీ గారు నేను కొన్ని మాటలు చెప్తాను, మీరు తప్పుగా అనుకోకండి. పాలని నీళ్ళని వేరు చేసే శక్తి హంసకుంటుందని అక్షయ్ చెప్పింది. కానీ మంచిని చెడుని మీరు ఎందుకు గుర్తించట్లేదు? ఈ ఇంట్లో అవని అత్తయ్య అక్షయ్ మాత్రమే మంచివాళ్ళని నాకు అర్థమవుతుంది. మిగిలిన వాళ్ళంతా ఎవరి స్వార్థం వాళ్ళ గురించి ఆలోచిస్తారు.
అలాంటి అవని అత్తను ఎందుకు మీరు తప్పు పడుతున్నారు? ఈ ఇంట్లో అవని అత్త లాంటి కోడలు, అక్షయ్ లాంటి మనవరాలు, శ్రీకర్ అంకుల్ లాంటి కొడుకు ఉంటే ఏ కుటుంబం అయినా సరే సంతోషంగా ఉంటుందని నా ఒపీనియన్. నేను ఏదైనా తప్పుగా మాట్లాడుంటే నన్ను క్షమించండి గ్రాని అని చెప్పి చింటూ చెప్తూ ఉంటాడు. కరెక్ట్గా చెప్పావు చింటూ. అత్తయ్య గారి నుంచి నువ్వు ఎన్నో మంచి వాక్యాలు తెలుసుకోవాలని వచ్చావు. కానీ అక్షయ్ తల్లి స్నేహంతో నువ్వు నిజంగా మంచి మాటలు, మంచి బుద్ధులు నేర్చుకుంటున్నావు. సూపర్ చింటుబాబు అని చెప్పి పెద్దిరాజు చెప్తూ ఉంటాడు. ఒరే చింటూ, నువ్వు వెళ్ళొద్దు, వెళ్తే నేను మీ నాన్నకు ఫోన్ చేసి చెప్తాను అని చెప్పి లావణ్య చెప్తూ ఉంటుంది. నువ్వు వెళ్ళొద్దన్నావంటే నేను వెళ్తాను, నువ్వు మా నాన్నకు ఫోన్ చేసి ఏం చెప్పుకుంటావో చెప్పుకోపో అని చెప్పి చింటూ అంటూ ఉంటాడు. అక్షయ బయలుదేరదామా అని చెప్పి చింటూ అడుగుతూ ఉంటాడు. ఇద్దరు జాగ్రత్తగా వెళ్ళండి, ఏదైనా అవసరం ఉంటే ఫోన్ చేయండి అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. సరే అవని అత్త అని చెప్పి చింటూ అక్షయ్ని తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. మొత్తానికి చింటుగడిని కూడా మీ వైపు తిప్పుకున్నారు, మీరు వాణ్ణి పొద్దు తిరుగుడు పువ్వులా తయారు చేశారు అని వసంత అంటూ ఉంటుంది. ఎవరు ఎన్ని ప్రయత్నాలు చేసినా చేసిన తప్పుకు శిక్ష అనుభవించక తప్పదు అని వేదవతి చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక వేదవతి వెనకే అందరూ కూడా వెళ్ళిపోతారు. పెద్దిరాజు మాత్రం నువ్వు అక్షయ్ చేస్తున్న పూజల ఫలితం వల్లైనా శ్రీకర్ ఏ తప్పు చేయలేదని నిరూపించి బయటకు వస్తాడు అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు నిహారిక, కృష్ణబాబు ఇద్దరు కూడా ఒక ఫారెస్ట్లోకి వస్తారు. తొందరగా వాడికి ఫోన్ చెయ్యి, ఎవరికి కను కనిపించకుండా మనం ఇక్కడికి వచ్చాము, ఎవరికి కనిపించకుండానే వెళ్ళిపోవాలి అని కృష్ణబాబు చెప్తూ ఉంటాడు. ఇక నిహారిక వికాస్కి ఫోన్ చేసి బయటికి రా అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఇక వికాస్ ముసుగు దొంగలాగా ముసుగు కప్పుకొని బయటికి వస్తాడు. వికాస్ని చూసి నిహారిక, కృష్ణబాబు ఇద్దరు టెన్షన్ పడుతూ ఉంటే వికాస్ మెల్లగా ముసుగు తీస్తాడు. ఏంటి ఇలా ఉన్నావు అని చెప్పి నిహారిక అడుగుతూ ఉంటుంది. చచ్చిన పాములా కాకుండా బ్రతుకున్న పాములా ఉంటాడా ఏంటి ఏంటి అని చెప్పి కృష్ణబాబు అడుగుతూ ఉంటాడు. ఇక అప్పుడే ఎస్ఐ కూడా నిహారిక, కృష్ణబాబు ఉన్న దగ్గరకు వస్తాడు. ఈ ఎస్ఐయే మనకు సహాయం చేసింది. నువ్వు శ్రీకర్ కొట్టిన తర్వాత లోయలో పడిపోయావని శ్రీకర్ చెప్పిన తర్వాత మేము ఈ ప్లేస్కి వచ్చి చెక్ చేస్తే నువ్వు కొన ఊపిరితో పోరాడుతూ ఉన్నావు. కొన ఊపిరితో పోరాడుతూ ఉన్న నిన్ను కాపాడాము. చివరికి నీకు ట్రీట్మెంట్ చేసి నిన్ను మామూలు మనిషిని చేశాము. ఇప్పుడు శ్రీకర్కి నువ్వు చచ్చిపోయినట్టు, అది కూడా శ్రీకర్ కొట్టడం వల్లే చనిపోయినట్టు అందరినీ నమ్మించాము. శ్రీకర్ పోలీసుల చేతిలో అరెస్ట్ అయ్యాడు. ఈ ఎస్ఐ సహాయంతోనే ఈ డ్రామా అంతా ప్లే చేశాము. మేము ఇంత కష్టపడ్డందుకు నువ్వు శ్రీకర్కి శిక్ష పడే వరకు బయటికి రాకూడదు అని చెప్పి నిహారిక, కృష్ణబాబు వికాస్కి చెప్తూ ఉంటారు. ఎంతకాలం ఇలా అని చెప్పి వికాస్ అడుగుతూ ఉంటాడు. ఆ శ్రీకర్కి శిక్ష పడే వరకు రావద్దని చెప్తున్నాను కదా అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటుంది. మేడం, మీరు చెప్పిన విధంగానే వికాస్ చనిపోయాడని అందరినీ నమ్మించాను. బాడీ పోస్ట్మార్టంకు వెళ్ళిందని చెప్పాను. అలాగే గవర్నమెంట్ హాస్పిటల్లో ఒక గుర్తు తెలియని డెడ్ బాడీ కూడా వికాస్ పేరు మీద బుక్ చేసి ఉంచాను అని చెప్పి ఎస్ఐ చెప్తూ ఉంటాడు. ఓకే ఎస్ఐ గారు, అని నిహారిక చెప్తూ ఉంటే తప్పకుండా ఆ శ్రీకర్కి పద్నాలుగు సంవత్సరాలు శిక్ష పడుతుంది అని చెప్పి ఎస్ఐ చెప్తూ ఉంటాడు. అర్థమైంది కదా వికాస్, ఆ పద్నాలుగు సంవత్సరాలు శ్రీకర్కి జైలు శిక్ష పడే వరకు నువ్వు బయటికి రాకూడదు, ఆ తర్వాత నిన్ను ఎవరికీ తెలియకుండా దుబాయ్ పంపించేస్తాను అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటుంది. స్కెచ్లు వేయటంలో నన్ను మించిందనివి అయిపోయావు నిహారిక అని వికాస్ చెప్తూ ఉంటాడు. సరే ఇక మేము బయలుదేరతాము, నీకు కావాల్సిన ఏర్పాట్లన్నీ మేము చూసుకుంటాము అని నిహారిక వికాస్కి చెప్తూ ఉంటుంది. ఇక నిహారిక కార్ దగ్గరకు వెళ్ళి ఒక బ్రీఫ్ కేస్ తీసుకొచ్చి ఎస్ఐకి ఇచ్చి మీకు ఇస్తానన్న గిఫ్ట్ ఇదిగోండి అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఇక ఎస్ఐ డబ్బు చూసుకుని thank you madam అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఇక నిహారిక వికాస్ అక్కడి నుంచి బయలుదేరతారు. మరోవైపు శ్రీకర్ సెల్లో కూర్చొని బాధపడుతూ ఉంటాడు. అప్పుడే సత్య అవని పోలీస్ స్టేషన్కు వస్తారు. శ్రీకర్ని కలవటానికి వచ్చారా అని కానిస్టేబుల్ అడుగుతూ ఉంటాడు. అవును అని చెప్పి సత్య చెప్తూ ఉంటాడు. లోపలికి ఎలా చేయను అని కానిస్టేబుల్ చెప్తూ ఉంటాడు. మీ పైన నేను కేసు పెట్టాల్సి ఉంటుంది, నా క్లయింట్ను కలవటానికి నాకు ఎందుకు అబ్జెక్షన్ చెప్తున్నారు అని సత్య అంటూ ఉంటాడు. ఓకే సార్ వెళ్ళండి అని చెప్పి కానిస్టేబుల్ చెప్తూ ఉంటాడు. మీ ఎస్ఐ ఎక్కడా అని చెప్పి సత్య అడుగుతూ ఉంటాడు. భోజనం చేయటానికి వెళ్ళారు అని చెప్పి కానిస్టేబుల్ చెప్తాడు. ఇక అవని శ్రీకర్ దగ్గరకు వెళ్ళి, బావా నిన్ను కాపాడటం కోసం దేవుడు ఏదో ఒక సహాయం చేస్తాడని చెప్పాను కదా, డైరెక్ట్గా దేవుడే వచ్చాడు బావా అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. అవని అంత పెద్ద మాటలు ఎందుకు అని చెప్పి సత్య అంటూ ఉంటాడు. బాధితుల పాలిట నువ్వు దేవుడివే కదా సత్య అని చెప్పి అవని అంటుంది. అక్కడ జరిగిందంతా కూడా అవని నాకు చెప్పింది. శ్రీకర్ నేను నీ నుంచి కొన్ని విషయాలు తెలుసుకోవడానికి వచ్చాను అని చెప్పి సత్య చెప్తూ ఉంటాడు. సత్య చెప్తూ ఉంటాడు. ఏంటో చెప్పు సత్య అని శ్రీకర్ అడుగుతూ ఉంటాడు. నువ్వు కొడుతూ ఉంటే వికాస్ పారిపోయాడు, అంతేకాని వికాస్ చచ్చిపోలేదు కదా అని చెప్పి సత్య అడుగుతూ ఉంటాడు. ఇది ఫాల్స్ ఎలిగేషన్, ఆ వికాస్ పారిపోయాడు చచ్చిపోలేదు అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు. మరి సీసీ ఫుటేజ్ ఉందని ఎస్ఐ చెప్తున్నాడు, సీసీ ఫుటేజ్ ఏముంది అని చెప్పి సత్య అడుగుతూ ఉంటాడు. సీసీ ఫుటేజ్లో నేను దాడి చేసినట్టు మాత్రమే ఉంది, ఆ వికాస్ గాడు చనిపోయినట్టు లేవు, ఇదంతా కూడా ఎవరో కావాలని చేస్తున్నట్టు అనిపిస్తుంది అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు. నువ్వేం టెన్షన్ పడకు, ఈ ఎస్ఐ ఎవరి మాటలు విని ఇదంతా చేస్తున్నాడో కనిపెడతాను అని చెప్పి సత్య చెప్తూ ఉంటాడు. ఈ లోపల ఎస్ఐ వచ్చి ఏంటి లాయర్ని వెంటేసుకుని వచ్చావా, కానీ కోర్టుకి ఇంకా రెండు రోజులు సమయం ఉంది అని చెప్పి చెప్తూ ఉంటాడు. అయితే ఏంటి నా క్లయింట్తో నేను మాట్లాడుకోవచ్చు కదా అని చెప్పి సత్య అంటూ ఉంటాడు. నా స్టేషన్లో అవేమీ కుదరవు, ఏవైనా ఉంటే కోర్టులో చెప్పుకోండి అని ఎస్ఐ చెప్తూ ఉంటాడు. అసలు వికాస్ సీసీ ఫుటేజ్ ఎక్కడా, నాకు కావాలి అని సత్య అడుగుతూ ఉంటాడు. అవి కోర్టు వరకు నేను సబ్మిట్ చేస్తాను అని చెప్పి ఎస్ఐ చెప్తూ ఉంటాడు. వికాస్ డెడ్ బాడీ ఎక్కడా అని సత్య అడుగుతూ ఉంటాడు. బాడీ బాగా డిస్పోజల్ అయిందని చెప్పేసి ఎలక్ట్రానిక్ మిషన్ ద్వారా స్మాష్ చేయించాము అని ఎస్ఐ చెప్తూ ఉంటాడు. అదేంటి కోర్టు పర్మిషన్ లేకుండా ఇంకా ముద్దాయిని కోర్టుకు తీసుకెళ్ళ తీసుకెళ్లకుండా అలా ఎలా చేస్తారు అని సత్య అడుగుతూ ఉంటాడు. ఏంటి లాయర్ కోటేసుకున్నావని పొగరు చూపిస్తున్నావా, లేకపోతే పక్కన అమ్మాయి ఉందని బిల్డప్ ఇస్తున్నావా అని ఎస్ఐ అంటూ ఉంటాడు. నీ ఇంట్లో ఆడవాళ్ళు లేరా అని శ్రీకర్ అంటాడు. ఏయ్ ఎక్కువగా మాట్లాడుతున్నావు అని చెప్పి ఎస్ఐ అంటాడు.
నా వైఫ్ జోలికి వస్తే ఇలానే మాట్లాడతాను అని శ్రీకర్ అంటాడు. శ్రీకర్ వెయిట్, ఇతను ఏదో డబ్బుకి కక్కుర్తుపడి ఇలా చేస్తున్నాడని అర్థమైంది, వీడి సంగతి నేను చెప్తాను అని చెప్పి సత్య శ్రీకర్కి చెప్తూ ఉంటాడు. ఇదంతా కూడా వేదవతి వాళ్ళు దూరం నుంచి చూస్తూ ఉంటారు. అవని సత్య పోలీస్ స్టేషన్ నుంచి బయటకు వెళ్తూ ఉంటే వేదవతి వాళ్ళు ఎదురుగా ఉండి చూస్తూ ఉంటారు. మీరు లోపల చేస్తుందంతా కూడా మేము విన్నాము, ఇద్దరు కలిసి బాగానే నాటకం ఆడుతున్నారు అని వేదవతి అంటుంది. మీ గురించి నాకేం తెలియదు వేదవతి గారు, మీ మనసులో ఏముందో నాకు అర్థం కావట్లేదు. శ్రీకర్ని కాపాడే ప్రయత్నం చేస్తాను, శ్రీకర్ని బయటకు తీసుకొస్తాను, నా స్నేహితురాల కోసం నేను ఏదైనా చేస్తాను అని చెప్పి సత్య చెప్తూ ఉంటాడు. మీ ఇద్దరు ఇలా కలిసి తిరుగుతూ ఉంటే నలుగురు నాలుగు విధాలుగా మాట్లాడుకుంటారు అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది. మా మనసులో ఎలాంటి కల్మషం లేదు, అలాంటప్పుడు ఎవరు ఏమనుకున్నా నేను పట్టించుకోను అని చెప్పి సత్య చెప్తూ ఉంటాడు. కానీ అక్కడ పోతుంది నా పరువు కదా అని చెప్పి వేదవతి అంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నాను.